ఈ ప్రకృతిలో, ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని, కొన్ని లక్షల వృక్ష జాతులు ఉన్నాయని, ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనం కూడా ఒక జీవరాశి అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రకృతిలో జీవించే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తమ తమ స్వధర్మానికి అనుగుణంగా, ప్రకృతికి అనుగుణంగా తమ యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. అటు నీవు వృక్షాలను తీసుకో, ఇటు జీవరాశులను తీసుకో. మనం గనక గమనిస్తే ఒక చెట్టును తీసుకున్నా, ఒక పక్షిని తీసుకున్నా, ఒక జంతువుని తీసుకున్నా, ఒక చిన్న క్రిమి కీటకాన్ని తీసుకున్నా కూడా అవి తమ తమ స్వధర్మానికి అనుగుణంగా, ఈ ప్రకృతికి అనుగుణంగా తమ యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నట్టుగా మనం గమనిస్తాము. కానీ ఒక్క మనం మాత్రమే, ఒక్క మనిషి మాత్రమే ఈ ప్రకృతికి వ్యతిరేకంగా, తమ యొక్క స్వధర్మానికి వ్యతిరేకంగా జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ మనిషి ఏమి ఆలోచిస్తున్నాడు అనంటే, ఈ ప్రకృతిని మొత్తము తన వశం చేసుకొని, ఈ ప్రకృతి మీద తన యొక్క పట్టు బిగించి ఈ ప్రకృతిని జయించాలని వివిధ రకాలుగా ప్రయత్నాలు సాగిస్తూనే ఉన్నాడు. ఆ ప్రయత్నంలో ఈ ప్రకృతిలోని జీవజాతులు, ఈ ప్రకృతిలోని వృక్ష సంపదలను నాశనం చేస్తూ ఉన్నాడు తన స్వార్థ ప్రయోజనాల కొరకు. ఈ ప్రకృతిని జయించాలనే ఒక స్వార్థపూరితమైన ఆలోచన విధానంతో. అయితే మరి మానవుడు ఆ ప్రయత్నంలో విజయం సాధిస్తున్నాడా అనంటే సాధిస్తలేడు, సాధిస్తలేడు, ఎప్పుడు కూడా సాధించడు కూడా. ఎందుకంటే తన స్వధర్మానికి వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉన్నాడు కాబట్టి. అదే ఒక చెట్టును, ఒక పక్షిని, ఒక జంతువును తీసుకుంటే అవి తమ తమ స్వధర్మానికి అనుగుణంగానే జీవిస్తాయి. కానీ ఈ ప్రకృతిని జయించాలని కానీ, ఈ ప్రకృతికి వ్యతిరేకంగా జీవించాలని కానీ అవి ఆలోచించవు, అవి తమ పనులు కూడా చేయవు. కానీ ఒక్క మనిషి మాత్రమే ఇలా ప్రకృతికి వ్యతిరేకంగా, తన ధర్మానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఈ ప్రకృతి వనరులను సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు మరి ప్రకృతి ఊరుకుంటుందా? ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమయంలో తన యొక్క ఉగ్ర రూపంతో మనపై విరుచుకుపడి మనల్ని సర్వ నాశనం చేస్తూ ఉన్నాడు. మనము చూస్తూనే ఉన్నాము, ఒక్కొక్క జాగల ఒక్కొక్క విధంగా ఈ ప్రకృతి విపత్తుల రూపంలో మనిషి యొక్క ఆలోచనలను దెబ్బ కొడుతూనే వస్తూ ఉంది. మన సంతోషం కొరకు, మన ఆనందం కొరకు మనము ఈ ప్రకృతిని నాశనం చేస్తూ ఉన్నాం. అసలు నిజమైన ఆనందం, నిజమైన సంతోషం ఎక్కడుంది అని అంటే ఈ ప్రకృతితో మమేకమై, ఈ ప్రకృతికి అనుగుణంగా, మన యొక్క స్వధర్మానికి అనుగుణంగా మనము జీవనం కొనసాగించినప్పుడు మనము నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని అనుభవిస్తాము.
ఆ విషయాల్ని పక్కకు పెట్టి ఇది చేస్తే సంతోషంగా ఉంటా, ఇది చేస్తే ఆనందంగా ఉంటా అని చెప్పి మనము ఈ ప్రకృతితో పోరాడుతూ అలసిపోతూ ఉన్నామే తప్ప మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడం లేదు, సాధించము కూడా. ఆలోచించండి. ఈ ప్రకృతితో, ఈ ప్రకృతికి అనుగుణంగా, మన స్వధర్మానికి అనుగుణంగా మన యొక్క మనుగడ కొనసాగించినప్పుడే మనము సంతోషంగా, ఆనందంగా ఈ భూమి మీద మన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తాం.